సంఖ్యాకాండము పద్నాలుగో అధ్యాయం వచనమా పద్నాలుగో అధ్యాయం తొమ్మిదో వచనం మెట్టుకు మీరు యహోవా మీద తిరుగుపడుకుడి ఆ దేశ ప్రజలకు భయపడుకుడి వారు మనకు ఆహార మగుదురు వారి నీడ వారి మీద నుండి తొలగిపోయెను వారు మనకు ఆహారం అగుదురు ఎవరున్నారు అక్కడ శత్రువులు ఉన్నారు శత్రువులు ఏమయ్య ఏమవుతారంటున్నాడు ఆహారం అవుతారంటున్నాడు శత్రువుని మనం ఆహారం చేసుకునే మెట్టుకు మనం వెళ్ళిపోతాం విషయం ఏంటంటే వాడు మనల్ని ఫుడ్ చేసుకోవాలని చూస్తున్నాడు ఖైమా చేసుకొని తినాలని నేను చెప్పింది వాక్యమేనండోయ్ మళ్ళీ నా సొంత మాట అనుకునేరు వాడు మనల్ని తినాలనుకోవటం ఏమిటి అంటారా చూడండి పేరుతురు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం ఎనిమిదో వచ్చినో నీ విరోధి అపవాది గర్జించు సింహం వలె ఎవరైంది నిన్ను నింగుదునా అని వెతుకుచూ తిరుగుచున్నాడు దాని అర్థమైంది వాడు మనల్ని మింగేయాలని చూస్తున్నాడు దేవునికి స్తోత్రం కలుగును గాక హలో వాడు మనల్ని ఆహారం చేసుకోవాలని చూస్తున్నాడు వాడు మనల్ని తినాలని చూస్తున్నాడు వాడు దేవుడు అంటున్నాడు నా కుమారుడా నా కుమారి నేను చెప్పినట్లుగా నువ్వు చేయగలిగితే నువ్వు వాడికి ఆహారం అవటం కాదు వాడే నీకు ఆహారం అవుతాడు ఏమన్నాడు యహోవా మీద తిరగబడుకుడి వాడికి భయపడకుడి దేవుని మీద తిరగబడే శత్రువుకి భయపడే పరిస్థితి మనకి ఎప్పుడు వచ్చిందంటే నేను ముందు చెప్పిన మూడు నిర్లక్ష్యం చేసినప్పుడు వచ్చింది దేవుని వాక్యాన్ని నువ్వు గౌరవించకపోతే ఖచ్చితంగా దేవుని మీద తిరుగుబాటు చేస్తావు దేవుని మీద తిరుగుబాటు చేసిన నీకు శత్రువుకి భయపడే మనసు వచ్చేసి సైతానుగాడి ఆయుధాలు ఏంటో తెలుసా సైతానుగాడి ఆయుధాలు ఏంటో తెలుసా మీకు ఎంతమందికి తెలుసు సైతాను ఆయుధాలు చాలామందికి తెలియదు వాడి దగ్గర అసలు ఓన్గా ఆయుధాలు లేవు సైతాన్ దగ్గర అసలు సొంతంగా ఆయుధాలు లేవండి బైబుల్ ఏం రాసిందో తెలుసా వాడిని వాడి గుంపుని ఏసయ్య సిలువ సిలువ చేత జయోత్సవం చేత నిరాయుధలనుగా చేసి అన్నాడు నిరాయుధులు అంటే ఆయుధములు కోల్పోయినవారు లూసిఫర్ దగ్గర ఆయుధాలు లేవు చాలా మందికి తెలియని సంగతి కనీసం నిన్ను కొరికేయటానికి పళ్ళు కూడలే సింహం సింహం మింగటమేందండి మింగేది పావండి సింహం ఏంది అంటే సింహానికి పళ్ళు పోయినాయి ఎప్పుడు రాలిపోయినాయి కలువరి శిలువుల తంతే ఒక తన్నుకు రాలిపోయినాయి మొత్తం పాపపు ముళ్ళు పాపపు కూరలు విరిగిపోయినాయి మరణపు మరణమే ఓకేనా ఎక్కువైతే మళ్ళీ మాటలు తక్కువ మాటలు తక్కువ కాబట్టి పాయింట్కి వస్తామా వాడు గర్జించు సింహం వల్ల ఎవరిని మింగుదునా అంటే మింగేది పాము కొడికి పొడి చేసేది సింహం దానియలు గ్రంథంలో ఉంది ఆరో అధ్యాయములో దానియలు శత్రువుల్ని దర్యావేషు సింహాల గుహలో వేయిస్తే వారి ఎముకలను సైతము పగుల గురికి పొడి చేసిన అని ఉంది సింహం పవర్ అది ఎముకల్ని కూడా గురికి అంత పట్టుంటుందంట దాని పళ్ళకి ఇదేంటి ఇది మింగుతుందంటే ఈ సింహం ఇదేం సింహం ఇది సింహం కాదు ఘట సర్పం ఘట సర్పం మింగటానికి ట్రై చేస్తుంది వాడికి ఆయుధాలు లేవు ఎక్కడుంది ఆ మాట చదువు కొలస రెండు చదువు తొందరగా చదువు పదిహేన వచ్చనం చివరి లైన్ ఆయన ప్రధానులను అధికారులను నిరాయుధులనుగా చేసి ప్రధానులను అధికారులను నిరాయుధులుగా చేసి చేత జయోత్సవముతో వారిని పట్టి తెచ్చి బాహాటముగా వేడుకకు కనపరిచారు ఆయుధాలు లేవు శత్రువు దగ్గర ఆయుధాలు ఈటలు బరిసెలు బల్లాలు ఏమి లేవు కనీసం ఇవన్నీ లేవు కనీసం పళ్ళతో మనల్ని గురికి పొడి చేద్దామంటే ఆ పళ్ళు లేవు వాడికి లేవు అమ్మయ్య వాడి దగ్గర ఆయుధాలు లేవంటే మనకు హాయిగా ఉంది కదా ఆయుధాలు లేవంటే హాయిగుంది కదా కానీ వాడి దగ్గర కూడా ఆయుధాలు అంతకు అంతకుముందున్నాయి లేవు కానీ ఇప్పుడు కొత్త ఆయుధాలు వాడి దగ్గర ఉన్నాయి ఏమిటి వాడి ఆయుధాలు అంటే మనలో ఉన్న అపనమ్మిక అవిశ్వాసము వాడి ఆయుధము వాడు ఓన్గా ఉన్న ఆయుధాలన్నీ పనిచేయవు అందుకనే అవన్నీ అయిపోయినాయి వాటి పవర్ అయిపోయింది ఏసయ్య ఓడగొట్టేశాడు ఆ ఆయుధాలు ఏమంటారు అన్న ఆయుధాలన్నిటినీ వాళ్ళ దగ్గర నుంచి ఓడగొట్టేసాడు వాడి ప్రధాన ఆయుధము పాపం అర్థమైందా నేరారోపణ పాపం దాన్ని తీసుకొని వచ్చేవాడు దాన్ని బట్టి వెళ్ళాడు మన మీద ఇప్పుడు ఆ పాపమే కదా సిలువలో నిర్మూలం చేయబడింది ఆ పాపానికి కదా సిలువలో వెల చెల్లించబడింది ఇంకా వాడు ఆయుధం లేదు కాబట్టి ఇప్పుడు వాడేం చేశాడంటే వాడి దగ్గర ఉన్న ఆయుధాలన్నీ ఏసై రద్దు చేసినందున నిర్మూలపరిచినందున ఇక మన దగ్గర ఉన్న లోపాలే వాడు ఆయుధాలుగా వాడు మర్చుకున్నాడు అందులో ఒకటి దేవుని మీద మనం తిరుగుబాటు చేసే తిరుగుబాటే వాడి ఆయుధము మన అజాగ్రత్త వాడు ఆయుధము మన నిరుత్సాహమే వాడు ఆయుధము మన నిరాశ నిస్పృహే ఆయుధము మన సందేహము అనుమానము అవిశ్వాసమే వాడు ఆయుధము మనలో ఉన్న భయం పిరికితనమే వాడి ఆయుధం ఇంట్రెస్ట్ ఉంటే నేను చెప్పినా అని రాసుకోవచ్చు అన్నీ ఇంపార్టెంట్ ఈ దరిద్రాలన్నీ మన దగ్గర ఉన్నాయే వరుసగా రాసుకుంటావు చెప్తా మనలో ఉన్న అనుమానము అవిశ్వాసము సాతాను ఆయుధము అపవాది వేయుచున్న అగ్ని బాణములను అడ్డుకొని అగ్ని బాణాలు వాటిని అడ్డగించేది విశ్వాసపు డాలంటే వాడు మన మీద ప్రయోగించేటువంటి అగ్ని బాణాలు అవిశ్వాసము విశ్వాసము ఇంటూ పరిశుభ్రత ఇంటూ నీతి ఇంటూ విశ్వాసము డాలైంది దానికి ఆపోజిట్లో వాడు వదిలేదేంటి అగ్నిబాణం అంటే అవిశ్వాసం అది సాతాను ఆయుధం మన అవిశ్వాసమే వాడు ఆయుధంగా మలుచుకున్నాడు చూసారా ఇప్పుడు ఎక్కడియో తీసుకొని కొట్టట్ల నీ దగ్గర ఉన్నవి తీసుకొని నిన్ను పచ్చడి పచ్చడి కొడుతున్నాడు వాడు అదే సోదరి జరుగుతుంది వాడికి ఆయుధాలు ఎవరో ఇవ్వట్లా వాడి ఆడో తెచ్చుకోవట్లా నువ్వే వాడికి ఇస్తావు ఆయుధాలు తమ్ముడా నువ్వే ఇస్తానవు మననే ఇస్తావు మనలో ఉన్న భయము పిరికితనం వాడికి బలే ఆయుధం మనలో ఉండే నిరాశ నిస్పృహ కృంగుబాటు వాడికి ఆయుధం అందుకే ఈ నిరాశ వాళ్ళు ఈ నిస్పృహలోళ్ళు నా పక్కనుంటే నుంటే ఉన్న దండం పెట్టి పంపిస్తాను అర్జెంటుగా మీరు నా పక్కనుండి నుండి మీరు సైతాన్ని అనుచర్లేదు పంపిస్తా ఈ నీరసం మాటలు మాట్లాడేవాళ్ళు ఈ ఓడిపోయిన మాటలు మాట్లాడేవాళ్ళు ఈ దిగజారిపోయిన మాటలు మాట్లాడేవాళ్ళు ఈ కృంగిపోయిన మాటలు మాట్లాడేవాళ్ళు చిరాకు నాకు వాళ్ళు ఉంటే ఎందుకు వాళ్ళు సాతాన్ అనుచరులు వాళ్ళు గాడికి ఆయుధాలు అందించేవాళ్ళు వాళ్ళ మాటలు విన్నామంటే మనం పోతాం నిరాశకి వ్యతిరేకం దేవుని అందలి నిరీక్షణ దేవుని అందలి నిరీక్షణ నాకు నా దేవుని మీద ఆశ ఉంది ఈ స్థితి కాదు ఇంకా ఇంకా ఇంతకంటే ఇంకా దిగజారిన స్థితికి వెళ్ళినా నా దేవుడు తిరిగి లేపుతాడన్న నిరీక్షణ నాకుంది తుతమట్టుకు నిరీక్షణ చేపట్టిన మనమే ఆయన ఇల్లు తుదమట్టుకు నిరీక్షణ వదలకూడదు మనం నిరుత్సాహాన్ని రానియకూడదు నిరాశను రానేకూడదు నిరాశ అనేది సాతాను ఆయుధము మన దగ్గరే ఉండి సాతానుకు అనుచరుడై అనుచరురాలై మన మీదనే దాడి చేసి మనల్ని నాశనం చేసే సాధనం నిరాశ పరిస్థితులు ఎంత విషమంగానో మారనాయి నీలో దేవుని అందలి వీక్షణ విశ్వాసం ఆశ చావటానికి వీల్లేదు అవి సజీవంగా ఉండాలి అవి బ్రతికుండాలి కానీ ఏం చేద్దాం ఈ దేవుడి మీద తిరుగుబాటు చేసి దేవుడు చెప్పినటువంటి క్రమాలు పాటించకపోతే శత్రువు నీకు కొండలా కనపడతాడు ఎందుకంటే దేవుడు నీకు దూది పింజలా కనపడుతున్నప్పుడు శత్రువు నీ కొండలాగానే కనపడతాడు మన నిద్రమొహం బతుకులై దేవుడు నీకు దూది పింజలా కనపడితే నువ్వు నిర్లక్ష్యం చేస్తావు దేవుణ్ణి దేవుడు నీకు కొండలా కనపడితే నువ్వు ఎప్పుడు దేవుని ధ్యాసలో ఉంటావు ఆయన చెప్పినట్టు నేను చెప్పిన మూడింట్లో నువ్వు ఆసక్తి కలిగి ఉంటావు ఏంటి ఆ మూడు ప్రభు బల్ల ప్రభు వాక్యం ప్రార్థనా జీవితం ఈ మూడింట పట్టు కలిగి ఉంటే ఎందుకు ప్రభు నీ కొండలా కనపడితే ఏం చేద్దాం మన కనపడే కొండంతా కూడా పాటే నా బలమా నా కోట ఆరాధన నీకే నా దుర్గమా దుర్గమంటే తెలుసా ఆశ్రయమా నేను ఎత్తుకోగానే అవుతున్నారా అవుతున్నారా నిజంగా అట్నే ఉన్నాడా కొండలాగే ఉన్నాడా దేవుడు నిజంగా నీకు కొండలా కనపడితే దేవుడు నిజంగా నీ హృదయంలో కొండంత స్థానాన్ని ఆక్రమిస్తే సైతానగాడు దూది పింజ కంటే దారుణంగా కనపడతాడు నీకు శత్రువు నీ ముందు తేలిపోతాడు కల్పించే తంతులన్నీ కూడా దూదె పింజల్లా కనపడతాయి కొండల్లా కనపడవు కానీ ఈ రోజు నీకు అన్ని కొండల్లా కనపడుతున్నాయి గుండెలు పగిలిపోతున్నాయి ఏడుతున్నావు మొత్తుకుండవు గందరగోళం అయిపోతున్నావు గుండె దడ పెరిగిపోతుంది నీ పరిస్థితి అంతా తారుమారు అయిపోతుంది ఎందుకు ఆ పరిస్థితికి వెళ్ళిపోయావు దేవుని నిర్లక్ష్యం చేశావు దేవుడే నీకు దూది పింజలా కనపడ్డాడు దేవుడు ఎప్పుడైతే దూది పింజలా కనపడ్డాడో సైతాను కూడా అయితే కొండ అయిపోయాడాడు యహోశివా కాలేబులకు దేవుడు కొండ అందుకే శత్రువులను గురించి గొప్పగా మాట్లాడలే వాళ్ళు ఎంత పొడుగోళ్ళైతేనే ఎంత బలవంతులు అయితేనే ఎంత ఎత్తర్లైతేనే ఆకాశ మహాకాశాలు పట్టజాలని వాడు నా దేవుడు నా దేవుడు మనకు తోడై ఉన్నాడు